నమస్తే అందరికీ, విష్త్ వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మన ఎమ్మెల్యేని కలవాలంటే నియోజకవర్గంలో ఉన్న క్యాంప్ ఆఫీస్ కాడనో లేదంటే ఎమ్మెల్యే గారి ఇంటి కాడనో కలవాలి. అయితే అందరు ఎమ్మెల్యేల సంగతి అట్లుంటే మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారిని కలవాలంటే మాత్రం మల్కాజ్గిరి మున్సిపల్ ఆఫీస్ ముంగటున్న ఒక షెట్టు కింద కలవాలి. షెట్టు కిందనా అని అనుకుంటున్నారులే, నిజమైన వాళ్ళ Malkajgiri MLA sir care of address గదే. మరి కావాలంటే చూసినా పోర్రి.
తెలంగాణలో ఏ ఎమ్మెల్యేతోని పనిపడి కలవాలన్నా వాళ్ళ క్యాంప్ ఆఫీస్కో ఇంటికాడికో పోతారు. కానీ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ సార్తోని ఎవరన్నా నియోజకవర్గ ప్రజలకు పని పడితే మాత్రం చక్కగా అక్కడ మున్సిపాలిటీ డీసీ ఆఫీస్ ముంగటున్న చెట్టు కింద కలవాలి. ఇక చెట్టు కింద ప్లీడర్ లెక్క టేబుల్ కుర్చీలు వేసుకొని తయారుండు చూడు. ఎవ్వరు ఏ సమస్యతోటి వచ్చినా పొద్దుగాల 10 కొట్టంగానే సారు చెట్టు కింద అందుబాటులో ఉంటాడట. ఒక్కనాడో రెండు రోజులు కాదు, ఎప్పటికీ చెట్టు కిందనే కూర్చుంటాడట. ఇక చూడు, సిలిండర్ సబ్సిడీ వస్తలేదని, కరెంటు సబ్సిడీ వస్తలేదని, సదరం సర్టిఫికేట్ కావాలని గిట్లా తీరొక్క తీరు సమస్యలతోటి ఎవ్వరొచ్చినా చక్కగా చెట్టు కింద కూర్చోబెట్టి సమస్యలను పరిష్కారం చేసుకుంటూ చెప్తున్నాడు. మరి ఇదేం పద్ధతి? అందరి ఎమ్మెల్యేలకు ఉన్నట్టు సారుకు కూడా క్యాంప్ ఆఫీస్ లేదా అనంటే కతిమ నియోజకవర్గాలు అన్నిట్లలో కట్టిరట, కానీ ఈ మల్కాజ్గిరిలో మాత్రం కట్టియలేదట క్యాంప్ ఆఫీసు. అందుకే అతిగతి లేకుండా చెట్టు కింద ఎమ్మెల్యేనైనా అని అంటుండు.
కేసీఆర్ గారు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఒక క్యాంప్ ఆఫీస్ కట్టించిండ్రు. మరి ఈ ప్రభుత్వం మాకు ఒక ఆఫీస్ ప్రొవైడ్ చేయమంటే చేయట్లేదు. ఎవరిని అడిగినా గానీ ఏం సమాధానం రాదు. సో ఇటువంటి అన్ని సమస్యలని అధిగమించాలంటే ఇక మాకే ఇక చెట్టు కింద కూర్చొని చెట్టు కింద ఎమ్మెల్యే అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇక ప్రతిరోజు వచ్చి ఇక్కడనే ప్రజలని ఇక్కడనే పిలిపించుకొని అధికారులు కూడా ఇక్కడనే ఉంటారు కాబట్టి వారిపై ఒత్తిడి చేసి వాళ్ళ పనులు చేయించాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది.
ఆగనట ఊరందరికీ తీర్పులు చెప్పే పెద్ద మనిషి ఇంటనే పంచాయతీ చెప్పేటోళ్ళు లేరన్నట్టు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా సార్నే మస్తు సతాయిస్తున్నారట అధికారులు. ఈ ఆఫీసర్ కాడికి పోతే ఆ ఆఫీసర్ కాడికి పొమ్మంటున్నారట, ఆయనను కలిస్తే ఇంకొక ఆయనను కలవమంటున్నారట. చూడురి, ఒక ఎమ్మెల్యేనే కాళ్లకు చెప్పులు అరిగేటట్టు తిప్పుతున్నారట. మరి రోజు ఇక్కడనే కూర్చుంటారా సారు?
ఒక 2 రోజులు డీసీ మల్కాజ్గిరి ఆఫీస్ ముంగట, ఒక 2 రోజులు డీసీ అల్వాల్ ఆఫీస్ ముంగట, ఒక రోజు కలెక్టర్ ఆఫీస్ ముంగట, ఇట్లా ప్రతి దగ్గర.
ఓషిని అధికారుల కాళ్ళ ఏళ్ళవాడి బతులాడవలసి వస్తుందట పాపం. ఇన్నారు కదా సారు ఏ రోజు ఏ సర్కార్ ఆఫీస్ ముంగటున్న చెట్టు కింద టేబుల్ వేసుకొని కూర్చుంటాడో తెలియదు కానీ మొత్తానికి ఎమ్మెల్యే గారితో పనిపడ్డ మల్కాజ్గిరి పబ్లిక్ ఎవరన్నా ఉంటే మల్కాజ్గిరిలో ఉన్న సర్కార్ ఆఫీసుల ముంగట ఉండే చెట్ల కింద చూసుకుంటా చూసుకుంటా పోయిర్రంటే ఏదో ఆఫీస్ కాడ అవుపడతాడు, అది మాత్రం ఫిక్స్ అన్నట్టు. మొత్తానికి క్యాంప్ ఆఫీస్ కావాలని చెప్పి చాలా ఎరైటీగానే నిరసన ప్రోగ్రాం పెట్టుకున్నాడు పో సారు.
చెట్టు కింద ఎమ్మెల్యే లెక్క మారి నిరసన చేస్తున్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే సారు వార్త చూసినాం కదా. ఇక ఇప్పుడు టెంట్ కింద నిరసన చేస్తున్న సీఎం రేవంత్ సార్ వార్త చూద్దాం పార్రి. ఆగో సీఎం రేవంత్ సారు నిరసన చేసుడేంది ఇచ్చంద్రం కాకుంటే అనుకుంటున్నారులే, అయితే మీరు చూడాల్సిందే ఈ ముచ్చట.
ఒక్క సీఎం కాదు, చాలా మంది సీఎంలే కూర్చున్నారు కదా ఆ టెంట్ కింద. అగో హస్తం party high command leader Sonia Gandhi madam కూడా కూర్చుంది కదా నిరసనలా. ఇంతకు ఎవరు వీళ్ళంతా ఈ మాస్కు లేంది, ఈ నిరసన లేంది అని అంటే నిర్మల్ జిల్లా బాసరలో ఉన్న Rajiv Gandhi University of Knowledge and టెక్నాలజీల కాంట్రాక్ట్ కొలువులు ఎత్తున్న అసిస్టెంట్ ప్రొఫెసర్లట వీళ్ళంతా. కొలువులు పర్మనెంట్ చేయాలని 15 రోజులు సంది నిరసన ఎత్తున్నా ఎవ్వరు పట్టించుకుంటలేరట.
అధ్యక్ష, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా గురించి చాలా మాట్లాడారు, అసెంబ్లీలో మాట్లాడారు, ప్రజల మీటింగ్లలో మాట్లాడారు. వీరికి అన్ని అర్హతలు ఉన్నాయి, గవర్నమెంట్ వీళ్ళతోటి వెట్టి చాకిరీ చేస్తుందని మాట్లాడారు. ప్రజాప్రభుత్వం అని గంభీరాలు పలుకుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కారు మా యొక్క జెన్యూన్ డిమాండ్ కు స్పందించి మా అందరినీ రెగ్యులరైజ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మరి నిరసన తెలుపుడు బాగానే ఉంది కానీ CM sir mask, Sonia madam mask ఎందుకు పెట్టుకున్నారు వీళ్ళు అని అంటే,
వాళ్ళ మేనిఫెస్టో ఏదైతే ప్రకటించారో కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని, అదే విషయాన్ని గుర్తు చేయడానికి రేవంత్ రెడ్డి గారి మాస్క్ ధరించి ఈ విధంగా నిరసన తెలుపుతున్నాము. ఇకనైనా ప్రభుత్వం మా యొక్క డిమాండ్లని, న్యాయమైన డిమాండ్లని గమనించి కావాల్సిన న్యాయం చేయాలని కోరుతున్నాం.
కాంట్రాక్ట్ కొలువులన్నీ పర్మనెంట్ చేస్తా అని అప్పట్లా మాటిచ్చిండట సీఎం కాకముందు. ఇక ఆ మాట నిలబెట్టుకోవాలని ఇట్లా మాస్క్ పెట్టుకొని నిరసన చేస్తున్నారట. మొత్తం రాష్ట్రంలో ఉన్న 12 యూనివర్సిటీలలో కలిపి అటు ఇటు 1200 మంది కాంట్రాక్ట్ ప్రొఫెసర్లు ఉన్నారట. అందరినీ పర్మనెంట్ చేసి మా బతుకులలో ఎలుగులు నింపాలి సారు అని కోరుతున్నారు. వీళ్ళేమో మాది న్యాయమైన డిమాండ్ అనబట్టే, సీఎం సారు మాటిచ్చిండని అవట్టే. కానీ అటు సీఎం సార్ ఏమో మా గల్లపెట్టల గలగల లేదు, మా ఖజానాకు కలకల లేదని చెప్పబట్టే. అంతమందిని పర్మనెంట్ చేస్తే తడిసి మోపడవుతుంది సర్కారు వాళ్ళకు ఉట్టి ముచ్చట్న. మరి ఇట్లా ఎన్ని రోజులు చేస్తారో ఎవరు పట్టించుకుంటారో కానీ ఖాతలేని చెట్టును ఎంత దులిపినా దండుగే అవుతుందేమో సార్లు. చూడాలి మరి సీఎం సార్ నజర్ ఎప్పుడు పడుతుందో కాంట్రాక్ట్ ఉద్యోగుల మీద.
అమ్మని కోతి సల్లగుండా ఎంత పెద్ద కొట్లాట పెట్టిందో అల్లాగా సంగారెడ్డి జిల్లాలో ఒక కోతి. కోతులు కోతి పనులు చేస్తాయని తెలుసు కానీ రెండు వర్గాల జనాలు కొట్టుకునేంత పెద్ద కోతి పనే చేసినాయి. సీసీ కెమెరాల రికార్డ్ అయింది కాబట్టి సరిపోయింది, కానీ ఆ కోతి చేసిన పని లేకుంటే ఇంకెన్ని రోజులు నడిచేటియో వాళ్ళ నడుమ కొట్లాటలు. ఇంతకు కోతి పెట్టిన ఆ కొట్లాట ఏందో చూసేద్దాం పారి.
నిజం గల్మదాటే లోపట అబద్ధం ప్రపంచాన్నే చుట్టేస్తదట. పుకార్లు తిరిగినంత స్పీడ్గా నిజాలు తిరగవట. సరిగ్గా అసోంటి ముచ్చట్నే అయింది సంగారెడ్డి జిల్లా జిన్నారంలా. ఇగో గుట్ట మీదున్న గీ శివుని విగ్రహం కానొస్తుందా? చాలా దూరంలో ఉన్న సీసీ కెమెరాల రికార్డైన వీడియో గిది. గందుకే గంత క్లారిటీ లేదు. అయితే శివుని విగ్రహాన్ని ఎవలో కూలగొట్టిరట కొన్నొద్దుల కింద. ఇదెవలో వర్గమోళ్ళు కావాలని చేసిన పనే అని ఇంకో వర్గమోళ్ళుండి అవతల ఇండ్లు బండ్లు దందాల మీద దాడులు చేసిరట. కత్తులు కటార్లు పట్టుకొని కొట్టుకునేదాకా పోయిందట పంచాది. సీసీ కెమెరాల రికార్డ్ అయింది సరిగ్గా చూసి చూడక సోషల్ మీడియాలో షేర్ చేసుడుతోటి పంచాది ఇంకింత ముదిరిందట. అయితే నిజంగా వాళ్లే చేసిర్రా లేదా అనే ఎంక్వైరీ చేసేందుకు పోలీసోళ్ళు సీసీ ఫుటేజీలు మల్లోపారి మర్రేసి చూస్తే ఇగో గీ కోతి చేసిన కొంటె శాతలు బయటపడ్డాయి. ఎక్కడ పొద్దుపోలేదో పండ్లు కొబ్బరి చిప్పలు ఏం లేవని కోపం వచ్చిందో ఈ కోతికి ఏమో గాని శివుని విగ్రహాన్ని పట్టుకొని దిబుక్కున గుంజి కింద పడేసింది. ఈ కోతి ఇట్లా పడేసినాక 3 రోజులకు ఎటో పోతున్న గీ పిల్లలంతా అదే బండరాయి మీదకి ఎక్కటాలకు ఆహా ఇది వీళ్ళ పనే అని పొరపాటు పడి కొట్లాటలు పెట్టుకున్నారట. సీన్ కట్ చేస్తే ఇదంతా కోతి పెట్టిన కొట్లాటే అని తేలింది. IC Satyanarayana sir press meet పెట్టి మరీ చెప్పిండి ముచ్చట.
ఆ రోజు మదర్సా పిల్లల్ని వెళ్ళిన వాళ్ళని చూడటం, వాళ్ళు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు చూడటం, ఆ జూమ్ చేస్తే ఆ రోజు ఆ విగ్రహం కనిపించలేదు అక్కడ. కాబట్టి అంతకుముందు ఏమైనా ఉందా అని బ్యాక్ వెళ్ళటం. 19వ తారీఖు సాయంత్రం 5:24 కోతులు గుంపు వచ్చి ఆ గుట్ట మీద ఎక్కి లార్డ్ శివ విగ్రహాన్ని ఇట్లా లాగి కిందకి లాగేయటం, అది అంత పెద్ద గుట్ట అంత పెద్ద ఎత్తులోంచి కింద పడిపోవటం.
అందుకే ఇసోంటి ముచ్చట్లు కరెక్టా కాదా అని తెలుసుకోకుండా ఏది పడితే అది షేర్ చేసి పుకార్లు ఉట్టియద్దు అని గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు సారు. ఓ 10-15 ఏండ్ల కింద పట్నం గూగుల్ మ్యాప్ల చెరువులను చూసి ఇప్పటి గూగుల్ మ్యాప్ల చెరువులను చూస్తే సగం చెరువులు అవుపడాయి కావచ్చు. ఎందుకో ఎరుకున్న ముచ్చట్నే కదా. అయితే ఇంకో 2-3 ఏళ్లల్లా మళ్ళా అప్పటి మ్యాప్లను చూడబోతున్నారేమో అనిపిస్తుందో అల్లా. గూగుల్ మ్యాప్ల మాయమైన చెరువులన్నీ నీళ్ళతోటి కలకలలాడుకుంటా లైవ్గా కనిపిస్తాయేమో అన్నేమో గాని అంబర్పేట బతుకమ్మకుంట చెరువు కన్నైతే మున్పటి కలచ్చినట్టే కనిపిస్తుందో అల్లా. ఎందుకో అట్లా మరి?
విశ్వవే నమో నమః శ్యామా పరిపాలయ నమస్కారం సమర్పయామి. జై బలో గజానన మహారాజ్ కి జై, మాతా కి.
రైట్, అంబర్పేట ఆడోళ్ళంతా వచ్చే బతుకమ్మ పండుగను వెనకటోలే మళ్ళా బతుకమ్మ కుంటలనే ఆడుకోవచ్చు. ఆడినాక అందులోనే బతుకమ్మలను కూడా ఇడవచ్చు ఇక. ఎందుకంటే మునుపటోలే బతుకమ్మ కుంటను మారుస్తందుకు కంకణం కట్టుకుంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ నిన్న ఇగో జేసీబీలకు పూలదండలేసి పంతులు గారితోటి లోకల్ పబ్లిక్ తోటి కలిసి పూజలు చేసి పూడికపోయిన బతుకమ్మ కుంటల పూడిక తీపిచ్చే పని పెట్టుకుండు గిట్లా.
వానకాలం వచ్చేటాలకే లెవలైన చెరువులో పోసిన పూడికంతా దొవ్విచ్చి పెడతారట. ఇక వానలకు నిండినాక చుట్టూ పచ్చటి పార్కులతోటి ముద్దుగా ముస్తాబు చేపిస్తారట. ఇక ఇట్లా చేస్తేందుకు అందరు సహకరించాలని సారు ఓరుడే ఆలస్యం, అటనే సార్ అని హిమ్మతిచ్చిరట లోకల్ పబ్లిక్ కూడా. ఇంకేందిగా వచ్చే బతుకమ్మ పండుగ నాటికి బతుకమ్మకుంట పేరును సార్థకం చేయబోతుండన్నట్టు సారు. ఇక ఇట్లనే కబ్జాలు పెట్టిన చెరువులన్నింటినీ దబ్బున వానలు పడే నాటికి దొవ్విత్తరో హైడ్రోవోళ్ళు చూడాలి అనుకుంటున్నారట బతుకమ్మకుంట పూడిక తీపిస్తున్న ముచ్చటెరికైన పట్నం పబ్లిక్ అంతా.
పదార్థం నాశనం కాదు, తన రూపాన్ని మార్చుకుంటుంది అని మనమంతా చిన్నప్పుడు చదివిన సైన్స్ పాఠాన్ని మంచిగానే ఫాలో అవుతున్నారు కదా గంజాయి స్మగ్లర్ గాళ్ళు. గంజాయి పొట్లాలు పట్టుకపోతుంటే పోలీసు వాళ్ళకు వట్టిగానే పట్టుబడుతున్నామని రకరకాలుగా మాడిఫై చేసి స్మగ్లింగ్ చేస్తున్నారు. ఇగో ఏకంగా కర్మాగారాలే పెట్టినట్టున్నారు గంజాయి తోటికి ఇవి తయారు చేసేటందుకు. అతని కంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు గంజాయి స్మగ్లర్ గాళ్ళు గేమ్ చేంజ్ చేస్తున్నారు వాళ్ళ ఈ నడుమ. గంజాయి పొట్లాలు కట్టి పట్టుకపోతే పట్టుబడుతున్నామని గంజాయిని పేస్టు లెక్క మార్చి ఆశాయి లెక్క చేసుకపోవడే కాదు, గంజాయి చాక్లెట్లు తయారు చేసి అమ్ముకుంటున్నారట ఖమ్మం జిల్లా గుర్రాలపాడులుండే గీ బానోతు హరి అనేటాయనే. ఇంట్లో బీర్వాల చెకింగ్ చేసే వరకు 5.5 కిలోల చాక్లెట్లు బయటపడ్డాయి. ఒరిస్సాకెళ్లి రైలు బండ్ల పట్టుకొచ్చిన గీ చాక్లెట్లను గ్రానైట్ ఫ్యాక్టరీలల్లో పనిచేసే కూలోళ్లకు, ఊర్లల్లో పని పాట లేకుండా తిరిగే లావర్షిగాళ్లకు అమ్ముతుండట. ఒరిస్సాకెళ్ళి వచ్చిన లెవెలో ఈ హరియాకు అమ్మిపోయిరట. ఇక ఈయన్నే అమ్ముడుకు అలవాటు పడి మందిని గంజాయి మత్తుకు అలవాటు చేస్తున్నట్టు. గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న సంగతి ఎవరో ఖమ్మం పట్నం ఎక్సైజ్ సిఐ సార్కు చెప్తే వచ్చి ఇల్లంతా చెకింగ్ చేస్తే గంజాయి గుట్టంతా బయటపడ్డది. కానీ చాక్లెట్ల రూపంలో ప్యాకింగ్ చేసి పంపిస్తున్నారంటే ఇంటింటికి కుటీర పరిశ్రమలే పెట్టిర్రో పెద్ద కంపెనీ నడిపిస్తుర్రో కదా. ఎత్తుకు పై ఎత్తు అన్నట్టు ఎంత అప్డేట్ అవుతున్నారు చూడు గంజాయి స్మగ్లర్ గాళ్ళు. ఎప్పటికప్పుడు స్మగ్లింగ్ ఐడియాలనే కాకుండా గంజాయి రూపాన్ని కూడా మార్చేస్తున్నారు గిట్లా. కారు పార్టీ వాళ్ళు కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు కదా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కోసం. పెళ్లికో పేరెంటానికో పిలిచినట్టు ఇంటింటికి తిరుక్కుంటా బొట్టు పెట్టి ఇన్విటేషన్ కూడా ఇస్తున్నారు. వాళ్ళు అట్లా తిరుగుతుంటే ఎమ్మెల్యే ఓట్లు మళ్ళొచ్చినాయా అనిపిస్తుందట కొంతమందికి. ఇక చూడుర్రి సిరిసిల్ల జిల్లా కారు పార్టీ వాళ్ళ ప్రచారం ఎట్లున్నదో.
కారిపాటోల రజతోత్సవ సభ సన్నాహకాలు చిన్న సన్నగలేవుళ్ళు. గోడల మీద వాల్ రైటింగ్లు, ఇన్విటేషన్ కార్డట్లే కాదు, బ్యాండ్ బాజాలతోటి విడిది కాడున్న పిలగానోళ్లకు ఎదుర్కోలు వలికేటందుకు పోయినట్టే ఎట్లా తిరుక్కుంటూ పిలుస్తున్నారో చూడు. పేరంటానికి రమ్మన్నట్టే బొట్టు పెట్టి పిలుస్తున్నారు ఇట్లా. ఇగో ఇన్విటేషన్ కార్డులు చూడు ఎట్లా కొట్టిచ్చిరో.
సుశీరా ఆహ్వాన పత్రిక అని అచ్చం పెళ్లి పత్రిక కొట్టించినట్టే కొట్టించారు కారెట్ను. సిరిసిల్ల సిటీల మాజీ కౌన్సిలర్ అట ఈ అక్క. ఓట్లప్పుడు ప్రచారం చేసినట్టే చేసుకుంటా పత్రికలిచ్చి పిలుస్తున్నారు రమ్మని.
భారత రాష్ట్ర సమితి పార్టీ 24 సంవత్సరాల క్రితం ఆవిర్భవించి 25వ సంవత్సరాలకు అడుగుపెడుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా స్వచ్ఛందంగా రావాలని చెప్పని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పెద్దలు గౌరవులు కేసీఆర్ చెప్పే మాటలను విని మనం పడుతున్న ఇబ్బందులు మళ్ళొకసారి తెచ్చుకోకుండా భవిష్యత్తు నిర్ణయాలు మంచిగా తీసుకోవాలని చెప్పిన కార్యక్రమం ఉద్దేశించి ఈరోజు ఆహ్వాన పత్రిక ఇంటికి పంచుతా ఉన్నాం.
మరి ఇట్లా బొట్లు బోనాలు పెట్టి కారెట్లిచ్చి పిలుచుడేనా, రాను పోను తొవ్వ ఖర్చులు తిండి తిప్పల ఏర్పాట్లు కూడా చేస్తారా? ఇక ఇంత చేసిన వాళ్ళు గాయంత చేయరా గాని లీడర్లకు సభ ఖర్చులు తడిసి మోపడేటట్టే ఉన్నాయి చూడబోతే. మళ్ళా ఓట్లప్పుడు పెట్టినట్టే అవుతున్నాయి కావచ్చు ఖర్చులు.
మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం వెంటనే మా స్కూల్లో చేర్పియిర్రి. ఏబీసీడీల నుంచే ఐఐటి, నీట్, జేడబ్ల్యూ కోచింగ్ ఇవ్వటం మా ప్రత్యేకత. 3 ఏళ్ల నుంచే రుద్దుడు మొదలు బట్టి పట్టించి తిత్తి తీయటం మాకే సాధ్యం అని కొన్ని సోకాల్డ్ ప్రైవేట్ స్కూల్లో అడ్వర్టైజర్లు బాగా ఇచ్చుకుంటుంటాయి కదా. కానీ ఎన్నడన్నా గవర్నమెంట్ స్కూల్ సార్లు మా బల్లె మీ పిల్లలను చేర్పిస్తే మస్తు చదువు చెప్తామని ప్రచారం చేయంగా ఎన్నడన్నా చూసిన మానవల్ల ఏనో నూటికొక్కలో ఇద్దరో ఉండొచ్చు గిట్లా.
మా పాఠశాల ప్రత్యేకతలు: 100% ఇంగ్లీష్ మీడియం, అడ్మిషన్ ఫీజు లేదు, మీ డబ్బులు మీ దగ్గరే, మీ పిల్లల భవిష్యత్తుకు వాటిని ఉపయోగించండి.
చూస్తురా బండికి మైకు కట్టుకుని ఊర్లే వాడకట్టుల పొంటి అరేకుమాల అమ్మేటోళ్ళు తిరిగినట్టు గవర్నమెంట్ బడిసారి ఎట్లా తిరుగుతున్నాడో.
తల్లికి వందనం పథకం వర్తింపు ఖాయం. ప్రతిరోజు నాణ్యమైన భోజనం ఉచితం. వారానికి 5 గుడ్లు, వేరుశనగ చిక్కి, రాగి జావా, యూనిఫామ్ 3 జతలు ఉచితం.
ఇక 2 రోజులు అయితే బడికి సెలవులు వస్తాయి, మంచిగా ఇంటి పట్టునుంటే మన జీతం మనకు వస్తుంది. మీ పొరగాళ్ళను మా బల్లే చేర్పియురని మందిని పోయి అడిగే అవసరం మాకేందని చాలా మంది గవర్నమెంట్ టీచర్లు అనుకునే ఈ రోజులల్లా ఈ సార్ బండికి మైక్ కట్టుకొని మా బల్లే పిల్లగాళ్ళని చేర్పియుర్రి అని తిరుగుతున్నాడంటే అందరు అసంటోడు కాదనే ముచ్చటనే అర్థమవుతున్నది.
ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అర్హతలు కలిగిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన. పిల్లలను ఆరోగ్యకరంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకునేలా ప్రోత్సహించడం.
పై ఆఫీసర్లు చెప్తే ఏదో నామకే వాస్తు 2 ఇండ్లు అట్లా తిరిగి ప్రచారం చేసినామని ఫోటోలు పంపించి చేతులు దులుపుకుంటుంటారు చాలా మంది. కానీ ఏలూరు జిల్లాలుండే రమేష్ బాబు సారేమో సొంత పైసలతోటే బండిలో పెట్రోల్ కొట్టించుకొని బండికి మైకు కట్టుకొని ఇట్లా మా బల్లె చేర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తుకు మాది గ్యారెంటీ అని బల్లె ఏమేం సవలతులు ఉన్నాయో చెప్పుకుంటా తిరుగుతున్నాడు. ఇట్లా
డిజిటల్ క్లాసుల ద్వారా ప్రతి తరగతికి ఒక టీచర్చే బోధన, విద్యాశాఖ అధికారులచే పాఠశాలపై నిరంతరం పర్యవేక్షణ, ప్రతి నెల విద్యార్థుల ప్రగతిపై సమీక్ష, రుచికరమైన మధ్యాహ్న భోజనం, ప్రతి నెల విద్యార్థుల ఆరోగ్యంపై సమీక్ష, ఆర్ఓ ప్లాంట్ ద్వారా మంచినీటి సరఫరా, విశాలమైన ఆట స్థలం, daily weekly test, grand test, WhatsApp గ్రూపుల ద్వారా నిరంతరం విద్యార్థుల ప్రగతిని తల్లిదండ్రులకు తెలియపరచుట.
సార్ చేస్తున్న ప్రచారం చూస్తుంటే సార్ను చూసైనా సర్కారు బల్లె మా పిల్లగాళ్ళని చదివియ బుద్ధి అవుతుందని అంటున్నారు ఆయన కష్టాన్ని చూస్తున్న వాళ్ళు. ఇటువంటి సార్ల కష్టం వృధా కావద్దంటే సర్కారు కూడా బళ్ళల సౌలతులు ఇంకింత మంచిగా చేయాలి. బడి బిల్డింగులు, బాత్రూంల సవలతులు చక్కగా ఉంచాలి. సర్కారు బళ్ళల సవలతులు చక్కగా ఉండి పిల్లగాళ్ళకు పట్టింపుతోటి చదువులు చెప్తే ప్రైవేట్లకు ఎందుకు తోలుతారు కదా.
మన ప్రభుత్వ బడిని హక్కును చేర్చుకుందాం. భావి భారత పిల్లలకు బంగారు భవిష్యత్తునిద్దాం.
మామూలుగా కోతులు కొండెంగలను చూస్తే మనుషులకు మస్తు భయం. ఇక మనుషులను చూస్తే వాటికి ఎట్లుంటుందో కానీ దొరికితే కొరుకుదామన్నట్టే అని మీద వాడు చూస్తాయి. అయితే ఏపీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఊళ్ళో తిరుగుతున్న కొండెంగ గట్ల లేదు. కొండెంగకు ఉండవలసిన జాతి లక్షణాలు కాకుండా మనుషులు లెక్కనే మనుషులతోటి సోపతి కడుతుందట. పారి సుదురుగాని.
ఇక చూసిర్రా ఈ కొండెంగ ఎంత ఫ్రెండ్లీగా ఉందో వీళ్ళతోటి. పోయిన జన్మల మనిషి పుట్టుక పుట్టిందా లేకుంటే మనుషులంటే మన క్లోజ్ ఫ్రెండ్సే అని గట్టిగా నమ్ముతుందా గాని పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం మోడీ అనే ఊళ్ళే ఉండే ఈ దాసరి హనుమంత్ అనేట ఆయన ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్క కలిసిమెలిసి బతుకుతుందట ఈ కొండెంగ. ఇక చూడు, Mustafa Mustafa don't worry Mustafa, కాలం నేనేస్తాం ముస్తఫా అన్నట్టు ఎంత ముద్దుగా ఏది పెడితే అదే తినుకుంటా ఎట్లా కలిసిపోతుందా పిల్లగాంతోటి. ఈడికెళ్ళొచ్చిందో తెలియదట కానీ కొన్ని రోజుల కిందట కాలుకు దెబ్బ తగిలి గుంటుతుంటే చూసి దానికి ట్రీట్మెంట్ చేసిరట వీళ్ళు. ఇక అదివర సంధి హనుమంతన్నోళ్ళ ఇంట్లో పర్మనెంట్ మెంబర్ అయింది. ఇక అట్లనే ఊరోళ్ళతోటి కూడా కోతేశాలు కొండెంగేశాలు ఏమి ఎత్తలేదట. జాతి లక్షణాలన్నీ మర్చిపోయి మనుషులు లెక్కనే అందరితోటి సోపతిగానే ఉంటుందట. ఏ అంజీ అని పిలిచినా హనుమంతు అని పిలిచినా టక్కున తలకాయ ఎత్తి ఏదో పిలుస్తున్నారేంది అన్నట్టే దగ్గరికి వచ్చి ఏమని ఇస్తే తింటుందట. ఇక రాముల వారే ఈ అంజన్న రూపంలో మా ఇంటికి వచ్చిండని సంబరపడుతున్నారు ఇంటోళ్ళంతా. మరి ఇట్లా సాటి కొండెంగల తోడు లేకుండా సోలోగా ఎన్ని రోజులు ఉంటుందో గానీ పర్మనెంట్గా ఉంటుందన్న నమ్మకం వస్తే ఈ అంజిగానికి ఓ ఆధార్ కార్డు రేషన్ కార్డులకు కూడా దరఖాస్తు చేసుకొని ఇంకో కొండెంగతో జోడి కట్టించి జంట చేద్దామని చూస్తున్నట్ట ఈ హనుమంతన్న కూడా.
అవుల్లా చిన్నప్పుడు మనతోటి కలిసి చదువుకున్న దోస్తుగాళ్ళల్లా ఎవలన్నా ఎమ్మెల్యేనో మంత్రో ముఖ్యమంత్రో అయినరనుకోర్రి, మళ్ళా మనల్ని మర్చిపోకుండా యాది పెట్టుకొని వచ్చి కలిసి మన భుజం మీద చేయేసి దగ్గర తీసుకొని ఎట్లున్నావు ఏం కదా అని ముచ్చట పెట్టుకుంటా వాళ్ళు ఎంట తీసుకపోతుంటే అబ్బబ్బబ్బబ్బా ఎట్లుంటుందో అలా ఫీలింగ్. మనసంటోళ్ళకు గసంటి దోస్తులు లేరు కానీ గా మహారాష్ట్రలో ఒక పెద్ద మనిషికి అట్లాంటి దోస్తు ఉన్నాడట. చూడుర్రి ఇద్దరి దోస్తులు ఎట్లా కలుసుకున్నారు.
పెయ్యి మీద ఓ షెడ్డి మాసిపోయిన బనీన్ దొడుక్కున్న ఈ పెద్ద మనిషి భుజం మీద చెయ్యేసి హెలికాప్టర్ కాడికి పట్టుకపోతుండు చూడు. మహారాష్ట్ర మంత్రి గారు నరహరి జర్వాల్ సారీనే. సొంతూరుకి ఏదో పనిపడి హెలికాప్టర్లు వస్తే కాంతిలాల్ గౌలి అని ఈ చిన్నప్పటి దోస్తు కానొచ్చిండట. ఏం రో బాగున్నావా అని వలకరిస్తే బాగున్నా బాగున్నా అని భయపడకుండా మాట్లాడుకుంటా హెలికాప్టర్ దిక్కు చిత్రంగా చూస్తుండట. వెంటనే ఆయన భుజం మీద గిట్ల చేయేసి రారా హెలికాప్టర్ దూరంకెళ్ళి కాదు దగ్గరికెళ్ళి చూపెడతా అని తీసుకుపోయి పైలట్ను కూడా పరిచయం చేసిండు. ఇక చూడు పైలట్ను కల్పిస్తుంటే చెప్పులు ఇడిచి షేక్ హ్యాండ్ ఇచ్చిండు కాంతిలాల్. అరే చెప్పులు ఎందుకు ఇడిచినారా అవలే ఏస్కా అని ఏపిచ్చి అందరు కలిసి గ్రూప్ ఫోటోకు ఫోజ్ ఇచ్చిర్రు. ఇక చూడు వాళ్ళ నడమ నిలబడ్డ పెద్ద మనిషి ఎంత సంబరపడుతుండో, ఓ దిక్కు సంబరం ఇంకో దిక్కు భయం భయం ఉన్నాడు. నమస్తే పెట్టాలనో ఏం చేయాలనో కూడా తెలుస్తలేనట్టుంది.
కానీ నిన్నయాల ఓ సర్పంచ్ పోస్టో, ఓ కౌన్సిలర్ పోస్టో, ఓ ఎంపీటీసీ పోస్టో అయితేనే చిన్నప్పటి దోస్తులను దేక్తలేరు చాలా మంది. రాష్ట్రానికి మంత్రి అయినా చిన్నప్పటి దోస్తులను దగ్గరికి పిలుచుకొని మాట్లాడిందంటే నిజంగా గ్రేటే అని అనుకుంటున్నారు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన వాళ్ళంతా. కానీ హెలికాప్టర్ చూపెడితే ఏం గొప్ప, అందులో ఎక్కించుకొని పక్క కూసబెట్టుకొని ఇంటికి తీసుకుపోతే అది గొప్ప, ఇదంతా మంత్రి గారి పబ్లిసిటీ అంటే అని ఇంకొందరు అంటున్నారు. మరి ఇలా ఏది రైటో గాని మంత్రి అయిన మా దోస్తుగాడు నన్ను కలిసి భుజం మీద చేయేసి తీసుకుపోయి హెలికాప్టర్ చూపెట్టిండే అని ఎంత సంబరంగా చెప్పుకుంటో మురుసుకుంటా ఈ పెద్ద మనిషి.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.